అకాల వర్షం రైతులకు తీవ్ర దుఃఖాన్ని మిగిల్చిందని సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి అన్నారు. తరుగు పేరుతో రైతులను ఎలాంటి ఇబ్బందులకు గురి చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయాలని సూచించారు. సిద్దిపేట జిల్లా తోగుట మండలం గుడికందుల, కాన్గల్, తుక్కాపూర్, రాంపూర్, తోగుట కొనుగోలు కేంద్రాలలో అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు చివరి దశకు చేరుకున్న సమయంలో అకాల వర్షాలు కురవడం చాలా దురదృష్టకరమని, నష్టపోయిన రైతులకు ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. తడిసిన ధాన్యాన్ని ఎలాంటి తరుగు లేకుండా రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతులకు బాసటగా నిలవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మిల్లర్లకు తగిన సూచనలు చేస్తూ తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసేలా చర్యలు చేపట్టాలన్నారు. తడిసిన ధాన్యం రైస్ మిల్లులో దించుకునే సమయంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటామని రైతులకు భరోసా కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్ శ్రీధర్, నాయకులు చింత బైరారెడ్డి, రైతులు పాల్గొన్నారు.
ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు చిట్ట చివరి దశకు చేరుకున్న క్రమంలో ఇలా అకాల వర్షాలు కురవడం అనేది చాలా దురదృష్టకరం. ఒక్కొక్క సెంటర్లో దాదాపు 2 నుంచి 3, 4 లారీలు మాత్రమే అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క చిట్ట చివరి దశలో ఉన్నటువంటి కొనుగోలు కేంద్రాలు ఉన్నటువంటి ధాన్యం ఉన్నటువంటి రైతులను ఆదుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే ప్రభుత్వం ఈ యొక్క రైస్ మిల్లర్లకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే రైతులను తరుగు పేరిట ఇబ్బంది పెట్టకుండా ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా నష్టం జరిగినట్టుంటే మేము ఉన్నామని చెప్పి రైస్ మిల్లర్లకు భరోసా ఇచ్చి అన్లోడింగ్ విషయంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అలాగే ఈ యొక్క రైస్ మిల్లర్లు కూడా ఈ యొక్క రైతులను ఇబ్బంది పెట్టకుండా ఈ చిట్ట చివరి దశలో ఉన్నటువంటి ధాన్యాన్ని, తడిసిన ధాన్యాన్ని కావచ్చు, అలాగే సంచులలో ఉన్నటువంటి ధాన్యాన్ని కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా తరుగు లేకుండా దించుకోవాల్సిందిగా మేము రైస్ మిల్లర్స్ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీకేమైనా నష్టం జరిగినట్టుంటే ప్రభుత్వంతో, ప్రభుత్వ అధికారులతో మాట్లాడి రైతులను ఇబ్బంది పెట్టకుండా అన్లోడింగ్ చేసుకోవాల్సిందిగా మేము రైస్ మిల్లర్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.